ఈ ప్రభుత్వం ఉపాధ్యాయ వర్గాల్ని, ఉద్యోగ వర్గాల్ని, అన్ని కార్మిక సంఘాలని నట్టేట ముంచింది. ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఎంతో ఆశతో వాళ్ళు తమ జీతాల నుంచి దాచుకున్న సొమ్మును కూడా తమ పిల్లల పెళ్ళిళ్ళకని, తమ పిల్లల భవిష్యత్తుకని, ఉద్యోగ మంచి చదువులు చదివించుకోవడం అని చెప్పి, ఇల్లు కట్టుకోవడం అని చెప్పి నెల నెల తమ పొట్ట, తమ జీ జీవనోపాధిని కష్టపడుతూ కూడా తమ ఖర్చులు తగ్గించుకొని కూడా పిఎఫ్లు పిఎఫ్ రూపేణా ఇలాగ ఎంతో కొన్ని వేల సొమ్మును దాచుకుంటే ఆ దాచుకున్న డబ్బులు కూడా ఈరోజు ప్రభుత్వము ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాన్ని సంప్రదించకుండా ఆ అసంబద్ధంగా పిఎఫ్ డబ్బులు కూడాను వాడేసి ఉపాధ్యాయుల్ని తీవ్రమైనటువంటి మానసిక క్షోభకి గురి చేసింది. ఈరోజు సుమారు పద్దెనిమిది వేల యాభై ఆరు కోట్ల పైసలకు డబ్బులు ఉపాధ్యాయులు, ఉద్యోగ వర్గాల డబ్బుల్ని ప్రభుత్వం తమ అవసరాలకు వాడుకుంది. ఉపాధ్యాయులు, ఉద్యోగులు కోరుతున్నటువంటి సమస్యల్ని ప్రస్తావించకుండా, ఆ సమస్యలు సాధించకుండా ఇంకా మరిన్ని సమస్యల్ని సృష్టిస్తూ తమ సొంత డబ్బులను కూడా ప్రభుత్వం వాడుకోవడం అనేది దుర్గా దుర్మార్గమైన చర్య. ఈ దీన్ని యూటీఎఫ్ సంఘంగా ఖండిస్తున్నాం.
ప్రభుత్వం అతి దుర్మార్గంగా ముప్పై ఆరు గంటలకి ధర్నాకి కూడా పర్మిషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఇలా రోడ్ల మీద ఎక్కించి మా బకాయిలు కూడా మాకు చెల్లించకుండా, మా బకాయిలు మాకు చెల్లించండి మహాప్రభు అని అడిగినందుకు కనీసం ధర్నా కూడా చేయనివ్వకుండా ఇలా అక్రమ అరెస్టులు చేసి మమ్మల్ని నిర్బంధించి మమ్మల్ని నానా యాతన చేస్తుంది. మా స్కూళ్ళన్నీ కూడా, ఊరు బళ్ళన్నీ కూడా ఉరి తీశారు. ఈ ఉరి తీసినటువంటి ఈ ఉసురు ఊరికే పోదు ఈ ప్రభుత్వానికి. మా బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.